శ్రీహర్ష ఎమర్జెన్సీ కేర్ నర్సీపట్నంలో మొట్టమొదటిసారిగా ఐసీయూ మరియు వెంటిలేటర్ సదుపాయాలతో 24 గంటలు అత్యవసర కేసులు చూడబడును. షుగర్ మరియు క్రిటికల్ కేర్ విభాగంలో అపార అనుభవం కలిగిన డాక్టర్ శ్రీహర్ష ఆకెళ్ల గారు 24 గంటలు అందుబాటులో కలరు. Sriharsha emergency care address Bangarraju theatre road, Narsipatnam. Contact 9032051777.
Welcome back to V NEWS. బలిఘట్టంలో టీడీపీ విజయోత్సవాలు. నర్సీపట్నం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన CHINTHAKAYALA AYYANNAPATHRUDU భారీ మెజారిటీతో గెలవడంతో బలిఘట్టం గ్రామంలో టీడీపీ నాయకులు ఆదివారం విజయోత్సవాలు జరుపుకున్నారు. పట్టణ ప్రధాన కార్యదర్శి గవిరెడ్డి వెంకటరమణ ఆధ్వర్యంలో ఉదయం నుంచే సంబరాలు ప్రారంభమయ్యాయి. గ్రామంలో తెలుగుదేశం పార్టీ అభిమానులు, నాయకులు, మహిళలు, యువకులు అందరూ కలిసి సంబరాల్లో పాల్గొన్నారు. గ్రామంలోని ప్రధాన వీధుల్లో ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో టీడీపీ జెండాలు రెపరెపలాడించారు. గ్రామస్తులందరూ ఉత్సాహంగా ర్యాలీలో పాల్గొని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ర్యాలీ ముగిసిన తర్వాత గ్రామస్తులందరికీ భోజన వసతి ఏర్పాటు చేశారు. భోజన కార్యక్రమం అనంతరం పార్టీ నాయకులు మాట్లాడారు. CHINTHAKAYALA AYYANNAPATHRUDU గెలుపుపై ఆనందం వ్యక్తం చేస్తూ తమ నాయకత్వంలో గ్రామ అభివృద్ధి కట్టుబడి పనిచేస్తామని చెప్పారు. బలిఘట్టం గ్రామంలోని ప్రజలు CHINTHAKAYALA అయ్యన్నపాత్రుడికి మరోసారి తమ విశ్వాసాన్ని వ్యక్తం చేసి ఆయనకు విజయం సాధించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఈ విజయోత్సవాలు టీడీపీకి మరింత ప్రోత్సాహాన్ని అందించాయి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన రాష్ట్రంలో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు జగన్మోహన్ రెడ్డికి ఒక చెంపదెబ్బ. ఆయనకున్నటువంటి అహంకారానికి, సైకోయిజానికి, రౌడీయిజానికి మొత్తం వ్యవస్థనంతా నాశనం చేసి రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేద్దామని చూసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈరోజు ఎవరూ ఊహించినటువంటి ఫలితాన్ని ఇచ్చి కనీసం ప్రతిపక్షం కూడా లేకుండా చేసినటువంటి ఈ రాష్ట్ర ప్రజలకు తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన, బీజేపీ పార్టీ తరఫున కృతజ్ఞతలు ముందుగా తెలియజేస్తున్నాం. దీనికి ఈ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని మేము చాలా ఆనందంగా, సంతోషంగా వారికి సేవ చేయాలి. జగన్మోహన్ రెడ్డిలా కాకుండా సరైన రామరాజ్యాన్ని, సరైన సుపరిపాలనని అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారంగా కంపల్సరిగా చంద్రబాబు నాయుడు గారు, AYYANNAPATHRUDU గారి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఈ ప్రజలు కనీవిని తీర్పునిచ్చినటువంటి సందర్భంగా ఈరోజు బలిఘట్టం గ్రామంలో విజయోత్సవ ర్యాలీ అన్నది చేయడం జరిగింది. మా గ్రామంలో ఉన్నటువంటి అమ్మవార్లు, గ్రామ దేవతలు ఎవరైతే ఉన్నారో ఆ గ్రామ దేవతలకి మా బలిఘట్టం ప్రజలందరూ కూడా మొక్కున్నటువంటి మొక్కుని తీర్చుకుని ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. అంతేకాకుండా సాయంత్రం బలిఘట్టంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా ఆ పార్టీ ఈ పార్టీ అని కాదండి, ఎందుకంటే ఎన్నికలు అయిపోయాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత మేము పార్టీలకు అతీతంగా వెళ్ళాలని ఏకైక ఉద్దేశంతో గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు మేము విందు కార్యక్రమానికి ఆహ్వానించాం. వారందరికీ కూడా విందును ఏర్పాటు చేసినటువంటి బలిఘట్టంలో ఉన్నటువంటి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా AYYANNAPATHRUDU గారికి సరైన మంచి పోర్ట్ఫోలియో చంద్రబాబు నాయుడు గారు ఇస్తారని మా నమ్మకం ఉంది. కంపల్సరిగా ఇస్తారు, మంచి పరిపాలన అందిస్తాం. సో దీనికి అందరికీ కూడా కృషి చేసినటువంటి వారికి కానీ సహకరించిన వారికి కూడా వారందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.